మార్నింగ్. ముఖ్యంగా ప్రముఖ పర్యావరణవేత్త అల్లాని ఇక లేరు. ఆయన పటాన్ చెరువులో ఉండేవాడు. మనం కూడా ఆయన గురించి తెలుసు. చాలా మీటింగ్లో కూడా ఆయన రావడం జరిగింది. పొల్యూషన్ సంబంధించినటువంటి కార్యక్రమాల్లో ఆయన పాల్గొనడం జరిగింది. కాలుష్యానికి కేర్ ఆఫ్ అడ్రస్గా నిలిచే పటాన్ చెరువులో తొలిసారిగా పారిశ్రామిక కాలుష్యానికి వ్యతిరేకంగా గళం విప్పిన ప్రముఖ పర్యావరణవేత్త డాక్టర్ అల్లాని కిషన్ రావు కన్నుమూశారు. ఎనభై ఆరు సంవత్సరాలు ఆయన ఆయన కొంతకాలం కూడా వృద్ధాప్య అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న ఆయన ఆదివారం సాయంత్రం ఇంటి వద్ద మృతి చెందారు. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు మండలం నందిగామలో జన్మించిన కిషన్ రావు ఉస్మానియా వైద్య కళాశాలలో ఎంబీబీఎస్ పూర్తి చేశారు. పటాన్చెరులోని వైద్య వృత్తిని కొనసాగించారు. పటాన్చెరు, బొల్లారం తదితర ప్రాంతాల్లో పంతొమ్మిది వందల ఎనభై ప్రాంతంలో రసాయన పరిశ్రమ కాలుష్యంపై ఆయన అలుపెరగని పోరాటం చేశారు. పటాన్చెరు, జిన్నారం మండలాల పరిధిలోని అనేక గ్రామాల్లో భూగర్భ జలాల కలుషితం అవడంపై ఆధారాలతో సహా సుప్రీంకోర్టుకు తెలిపారు. అసానికుంట చెరువు కాల్ కాలుష్య వ్యవహారాలు ఆ రోజుల్లో దేశవ్యాప్తంగా తీవ్ర చర్చనీయాంశమైంది. సుప్రీంకోర్టులో ఆయన వేసిన పిల్ అప్పటి ప్రభుత్వాల్లో ప్రకంపనలు సృష్టించింది. నాటి జడ్జి జస్టిస్ జీవన్ రెడ్డి పటాన్చెరు ప్రాంతంలో కాలుష్యంతో దెబ్బతిన్న చెరువులు, గ్రామాలను పరిశీలించి చలించిపోయారు. పటాన్చెరు ప్రాంతాన్ని మరో చెర్నోబిల్గా అభివర్ణించారు. కాలుష్యానికి కారణమైన పరిశ్రమల యాజమాన్యాలకు పటాన్చెరువులో వంద పడకల ఆసుపత్రిని నిర్మించాలని నాడు సుప్రీంకోర్టు ఆదేశించింది. పంతొమ్మిది వందల తొంభై ప్రాంతంలో రుద్రారంలోని పశుమాంస ఎగుమతి పరిశ్రమ ఆల్ కబీర్ లిమిటెడ్ ఏర్పాటును వ్యతిరేకిస్తూ పెద్ద ఎత్తున నిర్వహించిన ఆందోళనలో ఆయన చురుగ్గా పాల్గొన్నారు. పంతొమ్మిది వందల తొంభై రెండు సార్వత్రిక ఎన్నికల్లో మెదక్ లోక్సభకు బీజేపీ తరఫున పోటీ చేసి ఓడిపోయారు. పటాన్చెరు కాలుష్యంపై ఆయన రచించిన a hell on the earth పుస్తకం సంచలనం సృష్టించింది. ఆయనకు నివాళులర్పించి మన ప్రపంచ పర్యావరణవేత్తలకు, ఎన్జిఓలకు కూడా ఆయనకు నివాళులు అర్పించాలని, అలా తయారైపోయి కాలుష్యాన్ని కాపాడాలని చెప్పి, కాలుష్యాన్ని కాలుష్యం లేనటువంటి పరిశ్రమలు రావాలని స్వాగతించాలని చెప్పి మిత్రులకు అదేవిధంగా మేము చెప్తా ఉన్నాం. అదేవిధంగా ప్రపంచ పర్యావరణవేత్తలైనటువంటి వాళ్లకు, అదేవిధంగా రాష్ట్రానికి, అదేవిధంగా తెలంగాణ, ఆంధ్ర పర్యావరణవేత్తలకు, మిత్రులకు అందరికి కూడా ఈ విషయాన్ని తెలుపుకుంటూ ఆయనకు నివాళులు అర్పించాలని కోరుకుంటూ ఉన్నాం. ప్రజా శ్రేయస్సే కోరుకున్నటువంటి వ్యక్తి. ఎస్టీపీ, ఈటీపీలు మనకు సుప్రీంకోర్టు గైడ్లైన్ చెప్పింది. అప్పటి ప్రభుత్వం ఈటీపీ ప్లాంట్ని ఏర్పాటు చేయలేదు. కాబట్టి ఖచ్చితంగా ఒకటి మాత్రమే ఆ ఏరియాలో చేసింది, ఇంకా ఐదు ఆరు కావాలని మనం అడగడం జరిగింది. నమస్తే, thank you. ఇలాంటి మహానుభావుల కోసం నివాళులు అర్పించడం. నా పేరు why Chennakeswara Reddy, సామాజిక కార్యకర్త. Thank you very much.